రైతు బంధు అంటే గాడిదగుడ్డు, 4000 పెన్షను అంటే గాడిదగుడ్డు, 2500 ఇవ్వంటే గాడిదగుడ్డు, ఇంటింటికి కరెంట్ అంటే గాడిదగుడ్డు, అందరికీ 500కే గ్యాస్ అంటే గాడిదగుడ్డు, నిరుద్యోగ భృతి అంటే గాడిదగుడ్డు, 2 లక్షల రుణమాఫీ అంటే డబల్ గాడిదగుడ్డు. ఇన్ని గుడ్లు రేవంత్ రెడ్డి పెట్టిన గుడ్లే. హామీలపై హామీలు ఇచ్చిన రేవంత్ సర్కార్ వాటిని అమలు చేయడంలో అట్టర్ ఫ్లాప్ అయింది. ఒక మహిళలకు ఫ్రీ బస్సు పథకం తప్ప మిగిలిన గ్యారంటీలలో ఏదీ సక్రమంగా అమలు కావడం లేదు. 13 హామీలలో దేన్ని పూర్తి చేయని ప్రభుత్వంగా రేవంత్ సర్కార్ విమర్శల పాలవుతుంది. పై పై పెచ్చుగా గాడిదగుడ్డు అంటూ మోడీ సర్కార్పై విమర్శలు గుప్పిస్తున్నారు. ప్రధాని మోదీ నేతృత్వంలోని బీజేపీ 10 ఏళ్ల పాలనపై రేవంత్ తనదైన శైలిలో ఎక్కడైనా విమర్శిస్తున్నాడా? విమర్శిస్తే ఏ విధంగా విమర్శిస్తున్నాడు అనేది ప్రధానంగా కూడా ఈ ప్రాంత బిడ్డలకు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఈయన ఈ ఒక్కరితోనే కాదు కదా ప్రచారం చేస్తే, ఏ సభకి వెళ్ళినా అక్కడ గాడిద గుడ్డు నెత్తిన పెట్టుకొని తీవ్ర స్థాయిలో విమర్శలకు దిగుతున్నారు. మోదీ తెలంగాణకి ఇచ్చింది గాడిద గుడ్డు అంటూ ప్రచారాన్ని కాంగ్రెస్ హోరెత్తిస్తున్నది. మోడీ అమలు చేయని హామీలపై సభలలో రేవంత్ రెడ్డి మాటల తూటాలు పేలుస్తున్నారు. ఇప్పుడు ఈ ప్రచారమే ఆయనకు బూమ్రాంగ్ అయింది. అసలు మీరేం చేశారో చెప్పండి అంటూ జనం ప్రశ్నిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికలలో కొండంత రాగం తీసి ఫలితాలు వచ్చాక కూని రాగాలతో సరిపెట్టేశారని విమర్శలు వినిపిస్తున్నాయి. అన్ని రోగాలకు ఒకటే మందు, జిందా తిలిస్మార్ అన్నట్టుగా మీ మస్తే అందరి కష్టాలు మటుమాయమంటూ రేవంత్ రెడ్డి ప్రచారం చేశారు. డిసెంబర్ 9 అనే డేటును చిన్నపిల్లాడికి గుర్తు ఉండిపోయేలా పదే పదే అన్ని వేదికలపై చెప్తూ ఆ రోజు రుణమాఫీ ఇంకా ఏవేవో హామీలు ఇచ్చారు. తీరా అధికారంలోకి చేపట్టగానే నిధులు లేవంటూ జనం నెత్తిన చేయి వేశారు. మోదీపై గాడిదగుడ్డు అంటూ విమర్శలు చేస్తున్న రేవంత్ రెడ్డి మరి తాను చేసిన వాటికి ఏ గాడిదగుడ్డును చూపిస్తారని జనాలకు అన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఈయన ఏంది అంటే మరి తాను వాటికి ఏ గాడిదగుడ్డును చూపిస్తారని ప్రజలు గట్టిగా వేసుకుంటున్నారట. సో మొత్తానికి గాడిదగుడ్డు క్యాంపెయినర్కు సంబంధించి అంటే క్యాంపెయినర్, ఈ గాడిదగుడ్డు క్యాంపెయినర్కు సంబంధించి ఏం చెప్తాడు, ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఏం చెప్తున్నాడు అనేది ప్రధానంగా కూడా మనం చూస్తున్న విషయం. సో మొత్తానికి మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంది అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రేవంత్ రెడ్డి భారతీయ జనతా పార్టీ మీద తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేస్తున్నాడు. సరే, ఓకే, నువ్వు ఆరోపణలు చేస్తున్నావు, మంచిదే. ఒక పార్టీ ఇంకొక పార్టీ మీద, అధికార పార్టీ కాస్త విపక్ష పార్టీ మీద ఆరోపణలు చేస్తున్నావు, ఓకే, యాక్సెప్టబుల్.